హాయ్ అండి, hi hello, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ చేసిన ఒక టూ ఐటమ్స్ అయితే చూపిస్తున్నానండి. అంటే నాకు వరలక్ష్మి పూజకి కావాల్సినవి అనేసి ఆర్డర్ చేశాను. ఆ రెండు అయితే వచ్చాయి కాబట్టి మీతో ఈ వీడియో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చూద్దామండి. చూస్తున్నారు కదా, వరలక్ష్మి వ్రతానికి ముఖ్యంగా కావాల్సినటివి అమ్మవారి పక్కన నించోబెట్టడానికి ఏనుగులండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూస్తున్నారు కదా, యాంటిక్లో వచ్చాయి, గోల్డ్ కోటెడ్ యాంటిక్లో వచ్చాయి, చాలా బాగున్నాయి. నాకు ఇది అరౌండ్ టూ సిక్స్టీ రూపీస్ ఎంతో పడిందండి. మీషోలో అయితే ఆర్డర్ చేశాను. చూడ్డానికి కూడా చాలా బాగా వచ్చాయి. నేను ఆర్డర్ చేసిన త్రీ ఫోర్ డేస్కే, త్రీ ఫోర్ డేస్ కాదు ఫైవ్ సిక్స్ డేస్ అవుతుంది, కానీ చాలా తొందరగా వచ్చాయి. నేను లేట్ అయిపోతుందేమో రావేమో అనుకున్నాను, కానీ తొందరగానే వచ్చాయి. చూస్తున్నారు కదా, ఒకటి ఓపెన్ చేశాను. ప్యాకింగ్ కూడా నీట్గా అయితే వచ్చిందండి. వెయిట్ కూడా అసలు వెయిట్ కూడా వెయిట్లెస్సే వచ్చింది, వెయిట్ కూడా ఎక్కువ లేదు, చాలా బాగా అయితే వచ్చింది. టూ సిక్స్టీ రూపీస్ అంటే వర్తే కదండి. మనలో చాలామంది అనుకుంటారు కానీ మీషోలో తక్కువ క్వాలిటీ వస్తుందేమో, టూ సిక్స్టీ రూపీసే కదా అనేసి చాలామంది అనుకుంటారు. కానీ ఆ ప్రైస్కి అయితే చాలా వర్త్ అండి. మనం పెట్టిన టూ సిక్స్టీ రూపీస్ కంటే చాలా బాగా వచ్చాయి. అసలు యాక్చువల్గా నమ్మలేము, మనకి మామూలుగా ఇత్తడివి వస్తాయి కదండి, అలానే ఉంది. చాలా బాగా అయితే వచ్చాయి. ఇప్పుడు నేను తీసుకున్న సెకండ్ వన్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. సెకండ్ వన్ వచ్చేసి మనం డెకరేషన్ బౌల్ యూజ్ చేస్తాం కదండి ఎప్పుడైనా పూజలకు కానీ మన ఇంట్లో డెకరేషన్ చేయడానికి, ఆ బౌల్ అయితే ఒకటి ఆర్డర్ చేశాను. అది కూడా చాలా బాగా వచ్చింది. కానీ వన్ ట్వంటీ సిక్స్ రూపీసే అండి, వన్ ట్వంటీ సిక్స్ కాదు వన్ ట్వంటీ వన్ రూపీసే అనుకుంటా. ఇది నాకు వచ్చేసి పడింది వన్ ట్వంటీ వన్ రూపీస్ పడింది. చాలా బాగా వచ్చింది. డెకరేషన్కి చా డెకరేషన్ పర్పస్కి అయితే చాలా బాగుంది అసలు. వన్ ట్వంటీ రూపీస్కి ఏమొస్తుందండి, వన్ ట్వంటీ రూపీస్కి అసలు వన్ కేజీ ఫ్రూట్స్ కూడా రావు అసలు ఇప్పట్లో. అలాంటిది డెకరేషన్ బౌల్ అంటే చాలా బాగా వచ్చింది. మనం చుట్టూ దీపాలు పెట్టుకునేసి మధ్యలో ఒక ఫ్లవర్ వేసి పెట్టినా చాలా బాగుంటుంది. చాలా అయితే బాగుంది. చూస్తున్నారు కదా, నీట్ ఫినిషింగ్ ఉంది.
చూడ్డానికైతే చాలా బాగా వచ్చింది. నాకైతే వర్త్ it అనిపించింది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో లింక్ అనేసి కామెంట్ చేయండి, నేను మీకు లింక్ అయితే పంపిస్తాను. నా వరలక్ష్మి వరలక్ష్మి పూజకి ఈ చిన్నపాటి షాపింగ్ అయితే అయిపోలేదు, ఉంది. నేను రీసెంట్గా పర్చేస్ చేసినవి అయితే ఇవి చాలా బాగా అయితే వచ్చాయి. Thank you so much అండి. Please subscribe and share and like అండి. Thank you so much.